మా అపార్ట్మెంట్లో దసరా ఉత్సవాలు 8వ రోజుకి వచ్చేసాం కదా. సరస్వతి దేవి అలంకారం, అమ్మవారికి వీణ, హంస అన్నీ పెట్టారు, అన్నీ పెట్టుకున్నారు అందరూ. అయితే కుంకుమ పూజలు అన్నీ అయిపోయాక, అర్చన, ధూప దీపాలు అన్నీ అయిపోయాక అప్పుడు మరలి పిల్లలకి అక్షరాభ్యాసాలు అన్నీ వినండి. మా ఆంజనేయ స్వామి గుడిది.
పక్కన పెట్టుకో, పక్కన పెట్టు తర్వాత.
ఓం అగ్నిగర్వచిదే నమః. ఓం ఇంద్రశ్రీప్రదాయ నమః. ఓం వాణిబలప్రదాయ నమః. ఓం మహాగణాధిపతయే నమో నమః. నానావిధ పరిమళ పుష్పాంజలీయం సమర్పయామి. అందరూ చెప్పండి. నమో నమః. నానావిధ పరిమళ పుష్ప పూజాం సమర్పయామి. ధూపం అగరబత్తులు వెలిగించండి. ఓం వనస్పత్యుద్భవే దివ్యైర్నానాగంధైః సంమితః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. వేదాదివర్ణ సంభూతం నాదరూపనిరామయం అజ్ఞాతిమిరస్యార్కం ఘంటాయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ ఘోరాత్ దివ్య జ్యోతిర్నమోస్తుతే. మహాగణపతయే నమః. సాక్షాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. 3 సార్లుగా స్వామి దగ్గర నీళ్లు చల్లండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధానమసి ఉత్తరాభూషణం సమర్పయామి. హస్తం పాదం ప్రక్షాళయామి. ముఖ ప్రక్షాళనం సమర్పయామి. కర్పూర దివ్య నీరాజనం అవధారయ. ఓం నతేతరాతి భీకరం నవోతి తార్కభాస్వరం నమత్సురారి నిర్జరం నతాతికాపదుర్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరా నీరాజనం సందర్శితలు తీసుకోండి. దాదా త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన. అందరూ చెప్పండి. రక్ష రక్ష గణాధిప విఘ్నేశ్ పాహి మాం రక్ష మాం పాహి మాం. స్వామివారి పైన అక్షతలు సమర్పించండి. వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పాత్మ ప్రదక్షిణత్రయ నమస్కార క్షతకు సమాంజలీయం సమర్పయామి. అక్షతలు నీళ్లు వదిలిపెట్టండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ వరదా భవంతు. మహాగణపతి పాదప్రసాదం శిరసా నిధారయే. ప్రతిష్టతి మహాగణపతి దేవత దివ్య లేదా సరస్వతీదేవ్యే నమః అంటూ కుంకుమార్చన చేయండి. ఓం కరోమి. కుంకుమంతా కూడా సమర్పించండి.
భాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత పావన విరజాన హృదయ పుండరీకదహర దీపిత మణిదీపిత సుజనాత్మ సమాధి యోగ సువజిత అజహరాది రూప పరాధారత ఆ శ్రీదేవత మానస భాసిత ఓ శ్రీమాత చిన్మంగళ నీరాజిత శ్రీదేవత మానస భాసిత ఓ శ్రీమాత చిన్మంగళ నీరాజిత బ్రహ్మాది మహేంద్ర దేవ పూజిత సుప్రకాశిత సింహవాహిని త్రిశూల భాసిత త్రిమాతృభావిత ఇమ్మహి మంగళ రూప విరాజిత రామ గుణమా మంగళ దీపిత ఆ శ్రీదేవత మానస భాసిత ఓ శ్రీమాత చిన్మంగళ నీరాజిత శ్రీదేవత మానస భాసిత ఓ శ్రీమాత చిన్మంగళ నీరాజిత ఓ శ్రీమాత చిన్మంగళ నీరాజిత ఓ శ్రీమాత చిన్మంగళ నీరాజిత. సర్వమంగళ
సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టికం రాజ్యం మహారాజ్యమాధిపత్యం అయకం సముద్రపర్యాయ భూమ సార్వాయుష పృథివీ సముద్రపర్యంతాయ ఏకరాదిదేశస్కరం బలవంతం ప్రభుత్వమేవ రాజ్యాధిపతిర్బభూవ సంకీర్ణ నాగాశ్వపతిర్నరాణాం సుమంగళ్యం శరదం దీర్ఘమాయుః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబికే దేవి నారాయణ నమోస్తుతే. జగదంబికాయే నమః. ఆనందకర్పూర నీరాజనం సందర్శయామి. నమస్కరోమి. బోల్ మహాసరస్వతి మాతా కీ జగదంబ మహారాజ్ఞి కీ విశ్వపాలిని మాతా కీ దుర్గా భవానీ మాతా కీ
జై. జై. జై.
కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతశ్చరతి బోధేషు గృహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞత్వం వజత్కారస్వమింద్రస్త్వగోరుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదా ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. ప్రదక్షిణ చేయండి. యాని కాని క్షణం పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవి శరణాగత రక్షణి అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన. అందరూ చెప్పండి, రక్ష రక్ష జగదీశ్వరి పరమేశ్వరి జగన్మాత మహా సరస్వతి దేవ్యై నమో నమః. పాహి మాం రక్ష మాం పాహి మాం. అందరూ చక్కగా నమస్కారం చేసుకుని ముందుగా పూజా దంపతులు అక్షతనావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వా పరాధం విదితమవిదితం వా సర్వమేతక్షమస్వ. జయ జయ కరుణాబ్దే శ్రీ మహాదేవ్యై నమః. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం.
ఇది ఎవరిదమ్మా?
పాహి మాం రక్ష మాం పాహి మాం. పిల్లలందరూ కూడా చక్కగా అమ్మవారికి నమస్కారం చేసుకొని మాకు మంచిగా చదువు రావాలి, చక్కటి క్రమశిక్షణ రావాలి, చక్కటి తెలివితేటలు, చక్కటి బుద్ధిని అమ్మ తల్లి మాకు ప్రసాదించు అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేయండి. జగదంబికాయే నమః. ప్రార్థనా నమస్కారం సమర్పయామి.
పుస్తకాలు ఇచ్చావు, అక్షరాలు కూడా ఏదో రాసేసాము, మార్కులు కూడా ఇచ్చేస్తే చదివేసే పని ఉండదు. ఇదేనా మనకు కావాల్సింది? కావాలిగా. సో అమ్మ అనుగ్రహిస్తుంది. అమ్మ అనుగ్రహంతో పాటు ఎవరిని అనుగ్రహించాలి? గురువు గారు, అవునా? సో గురువు పద్యం చదువుదాం. చేతులు జోడించండి. గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ నమః.
ఇక్కడ మందాకిని అంటే చూడండి, ఒకసారి దండం పెట్టుకోండి. మందాకిని అంటే గురువు గారు, ఆవిడే ప్రిన్సిపాల్ గారు. దండం పెట్టుకున్నారా? జై మాతాజీ.
జై మాతా.
సా ని the ప మ గ రి సా.
మళ్ళీ చెప్పండి.
జై మాతాజీ.
మళ్ళీ చెప్పండి 3 సార్లు.
శతాత్మా.